Hello friends, welcome to my Pyasha T V. మీకు Pf అకౌంట్ ఉందా? Pf ఖాతా నుంచి డబ్బులు withdraw చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే మీకు వెంటనే కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. దీనివల్ల నష్టపోకుండా ఉండొచ్చు. Employees Provident Fund Organisation E P F O P F account నిర్వహణ బాధ్యతలను నిర్వహిస్తుంది. ఉద్యోగులకు Pf అకౌంట్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రతి నెల ఉద్యోగి వేతనంలో పన్నెండు శాతం డబ్బులు అనగా బేసిక్ ప్లస్ డిఏ Pf అకౌంట్కు వెళ్ళిపోతాయి. కంపెనీ కూడా ఇదే మొత్తాన్ని ఉద్యోగి Pf ఖాతాకు జమ చేస్తుంది. అత్యవసరం అయినప్పుడు Pf డబ్బులు withdraw చేసుకోవచ్చు. అయితే Pf డబ్బులు తీసుకునేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. Pf డబ్బులను withdraw చేసుకోవాలనుకునేవారు ఇప్పుడు నేను చెప్పబోయే పది అంశాలను తప్పకుండా దృష్టిలో ఉంచుకోవాలి. ఇందులో నంబర్ వన్, ఐదేళ్ల సర్వీస్ కన్నా ముందు Pf డబ్బులు తీసుకుంటే ట్యాక్స్ అనేది పడుతుంది. నంబర్ టూ, మీరు ఇలా withdraw చేసుకునే డబ్బులను ఇన్కమ్ ట్యాక్స్ కింద ఐటీఆర్లో చూపించాల్సి ఉంటుంది. నంబర్ త్రీ, మీరు Pf అకౌంట్ను ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మార్చుకుంటే ఆ సర్వీస్ కూడా మీకు యాడ్ అవుతుంది. ఇలా కాకుండా డబ్బులు withdraw చేసుకుంటే కొత్త కంపెనీలో మీ సర్వీస్ తొలి ఏడాది నుంచి ప్రారంభమవుతుంది. నంబర్ ఫోర్, Pf అకౌంట్ నుంచి మొత్తం డబ్బులు ఒకేసారి withdraw చేసుకోవడం కుదరదు. నంబర్ ఫైవ్, మీ అవసరం ప్రాతిపదికన Pf withdraw అమౌంట్ కూడా మారుతుందని గుర్తుపెట్టుకోవాలి. నంబర్ సిక్స్, గరిష్టంగా డెబ్భై ఐదు శాతం వరకు డబ్బులు withdraw చేసుకోవచ్చు. నంబర్ సెవెన్, ఉద్యోగం పోతే అప్పుడు Pf అకౌంట్ నుంచి మొత్తం డబ్బులు తీసుకోవచ్చు. ఉపాధి కోల్పోయి రెండు నెలలైనా అవ్వాలి. Number eight, P F account withdraw చేసుకునేవారు ఖచ్చితంగా డాక్యుమెంట్ ప్రూఫ్ సమర్పించాలి, లేదంటే డబ్బులనేవి రావన్నమాట. నంబర్ నైన్, అయితే కేంద్ర ప్రభుత్వం కరోనా వైరస్ నేపథ్యంలో కరోనా వైరస్ ఆప్షన్ కింద Pf డబ్బులు సులభంగానే withdraw చేసుకునే వెసులుబాటును కల్పించింది. అయితే ఇప్పుడు ఈ ఆప్షన్ ఉందో లేదో కరెక్ట్గా తెలియదు. నంబర్ టెన్, Pf డబ్బులను సాధ్యమైనంత వరకు తీసుకోకపోవడం మంచిది. ముందే డబ్బులు తీసుకోవడం వల్ల కాంపౌండింగ్ బెనిఫిట్ అనేది మనము కోల్పోతాము.
ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనం ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, మనం ఉద్యోగంలో ఉన్నంత వరకు మనము PF అమౌంట్ని Withdraw చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఒకవేళ మనం అవసరాన్ని బట్టి PF అమౌంట్ను Withdraw చేసుకున్నట్లయితే మనకు పదవీ విరమణ పొందిన తర్వాత, అనగా రిటైర్మెంట్ అయిన తర్వాత మనము పెన్షన్ అనేది పొందలేను పొందలేము. కాబట్టి PF అమౌంట్ని Withdraw చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా PF అకౌంట్లో జాయిన్ అయిన వారి కోసము నా వీడియో చాలా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my video friends. Thank you. Bye bye.